ఎయిర్టెలా?
అవునా?
ఎయిర్టెల్ రాదే మ్యాక్సిమం మామూలుగా ఎక్కడంటే అక్కడ.
ఈ ఊర్లో అదే ఉంది టవర్.
సెల్ ఏది మామూలుగా?
వివోనా?
వివోలో ఏది? వివోలో ఏది?
V two one three zero.
ఎంత పడినా?
ఇరవై తొమ్మిది.
కామెంట్స్ ఏమన్నా రిప్లై ఇచ్చాను.
ఆడంగా ఇచ్చ వెత్తంటే మాట్లాడుతూ ఉంటే కన్నా బాగుండదు, డిస్టర్బెన్స్ ఉంటుంది.
అవునవునులే. ఆ రీచ్ నీకు అంటే లైవ్ రీచ్ ఎక్కువ పోదా కదా, రిప్లై ఇచ్చండి.
ఎవరో ఒకరు పెడుతుంటారు, బాగుండదు. ఉమ్. వాళ్ళు మీరు మాట్లాడొద్దు లైవ్ తీసేటప్పుడు అంటారు. మీ మాటలు ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటుంది.
సార్ రావాలి సార్. జత యజమానిని సన్మానించడానికి తోట మహేశ్వరరెడ్డి గారు మరియు చాపాడు మండలం మాజీ ఎంపీ అయినటువంటి గురువిరెడ్డి గారు ఇరువురు, తోట మహేశ్వరరెడ్డి గారు మరియు జబీవుల్లా గారు, గురువిరెడ్డి గారు చాపాడు మండలం మాజీ ఎంపీపీ, ఈ ముగ్గురిని ముగ్గురు జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కానీ ఇసుబాడి ఆ బిందె పక్కది ఆయనే కాసిరెడ్డి సాధులేక గడ్డం చేసి పెడతాడు. కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి, కొట్టాలా?
హలో సీను, పలవరం సీను, ఇక్కడ రమ్మండి అన్నం కాడికి. హలో సీను,
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారావు.
రెడ్డి గారు, చిలుమూరి కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఎనిమిదవ జతగా పోటీలో ఉన్నాయా? ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి స్థానంలో ఉన్నాయా? ఆహా! చివరి జత వారు రెడీగా రావాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ నంద్యాల వరదరాజుల రెడ్డి గారు, ప్రొద్దుటూరు శాసనసభ సభ్యులు వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేక! ఆహా! పడింది సుబ్బాడికి పదేట ఒకటేలే. ఆ రెండో రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆ నిన్న పదేట కొట్టండి, పొద్దు ఒకటే కదా. ఆ ఆహా! మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిల్లుమూరి కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం. కేక! ఆహాహాహాహా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ కేక! మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిల్లుమూరి కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? జనాల్లో కేకలేయాల మరి. అబ్బా, ఆ! బసవా బాహుబలి. ఆ! నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కుమ్మెట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత మొదటి స్థానంలో ఉన్నాయి. ఆ! కేక! ఆహాహాహా! నక్కి నక్కి ఒక్కసారి డిసైడ్ అయి బరిలేక దిగితే బ్రేకుల్లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆ! ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక అబ్బో! ఆహాహాహా! ఏయ్!
హాయ్ మస్తాన్.
ఆహా! పులివెందుల పూలంగల్ల కాన్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, ఆ అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా, తరుముకుంటూ వస్తా. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిల్లుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం. ఆ ఆహాహాహా! ఏయ్! ఆ! ఏయ్! ఏయ్! బసవా!
బాహుబలి. ఆహాహాహా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాలు సప్పగున్నారు, కేకలు వేయలే. రైతుల్లో ఉత్తేజం రావాల, కేకలు గట్టిగా వేస్తే శనగబేళ్ళ పాయసం ఫ్రీ. కొత్త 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 అంటాను. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ కేక ఆడి తిరుగుతుంది ముళ్ళు సమానంగా ఈక్వల్ గా ఐదు సెకండ్లు అట్లో ఇట్లో ఆడుతుంది మరి. ఆహాహా ఆహా సోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేత వృషభ వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు శివుడు.
నాగేష్ గారు హాయ్ అండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా చివరి జత వారు బయలుదేరి రావాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ నంద్యాల వరదరాజుల రెడ్డి గారు, గౌరవనీయులు ప్రొద్దుటూరు నియోజకవర్గం శాసనసభ్యులు, చరిత్ర సృష్టించినటువంటి రాజకీయ ఘనుడు రావాలి. ఆ రాజకీయాలను మంచినీళ్లతో చదరంగం ఆడినట్లు ఆడినటువంటి వయోవృద్ధుడు. ఆహాహా.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో జనాల్లో కరెంట్ రాలే, కేకలు వేయలే, చెట్ల కింద నీడలు చల్లగా ఉన్నారు. శనిబెల్ల పాయసం తిన్నారు, అరిగేదానికి కేకలు వేయాలా? ఆహా, రెండు మాటలు తాగినా ఇబ్బంది లేదు, పోతానే ఉంటారు, కేకలు మాత్రం వేయండి మరి. ఆ ఆహా ప్రేక్షకుల్లో ఉత్తేజం రావాలా? చూడు చూడు, ఒకవైపు చూడు. ఆహాహా, గొల్లపల్లి చంద్ర రసం పిండినట్టు పిండి పెట్టినాడు ముందర మీకు, మామూలుగా దొక్కలే. ఆ పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ ఆహాహా కేక! ఆహా, సీమల్లో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కనే కత్తి పట్టా. ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. ఆ కేక! ఆహాహా! ఏయ్!
కొంతమంది
ఆహాహా! ఏయ్! ఏయ్!
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ నంద్యాల వరదరాజుల రెడ్డి గారు గౌరవనీయులు ప్రొద్దుటూరు నియోజకవర్గం శాసనసభ్యుల వారి జత రావాలి బయలుదేరి. కామనూరు కాంతా మైదుకూరు సంత. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ! కేక! ఏయ్! ఆ గంగాధర ఉండమని ఎక్కడున్నావు? కేక! ఏయ్! బసవ వేట మొదలైంది. పతకండి రా పతకండి రా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆ! పూర్తిగా టచ్ కావాలి. ఐదు నిమిషాల సమయం. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్కటేసారి తిరగబడింది ఒక్క రౌండ్ లోనే. ఆహా ఆహా! ఏయ్! ఏయ్! ఐల పైల ఆహా! సమయ ఆ! కేక!
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో నంద్యాల ధనదీప్ రెడ్డి, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు జత ఉన్నాయి నాలుగు రెండవ స్థానంలో. ఆ రాక్షసులు ఎరుగని రావణ రూపం, శత్రువులు గెలవని కురుక్షేత్ర యుద్ధం, ఇది త్రిగతుల సామ్రాజ్యాధిపతి. మూడు నిమిషాలు. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి రెండో స్థానం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాలు సమయం. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఆహా అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక్కంగుళం లాగితే ఆ! కేక, జనాలు చెప్పగా ఉన్నారు, కేకలు రాలే. మీ చప్పట్లు విజిల్లు కేకలే రచ్చకు చలికాలం లైలాన్ దుప్పట్లు. చివరి జత వారు బయలుదేరి రావాలా? వస్తారు మేము లాస్ట్ కాడి. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై ఏడు ఒక్క నిమిషం ఉన్నది. పద్దెనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి పదహైదు అడుగులు లాగల. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
వాడు బ్యాగ్ ఏనా పులే ఎంత మజా.
ఏడవ నంబర్గా వచ్చినటువంటి జత శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్న రెండు వందల పద్నాలుగు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి ఏడవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.